గుడిసె సంఘాల వారు రేపు జరగబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల గెలుపుకు సహకరించండి, మీకు అండగా ఉంటామన్న ఒంగోలు టీడీపీ అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్, పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి నగరంలోని సిఆర్పి క్వార్టర్స్ నందు అన్నవరప్పాడు గుడిసె సంఘాల ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడిన దామచర్ల, మాగుంట. ఈ సమావేశంలో జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డితో పాటు గుడిసె సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
శాసనసభ కూటమి తరపున గౌరవనీయులు దామచర్ల జనార్దన్ రావు గారు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మీద ఓటు వేసి వాళ్ళిద్దరిని అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తే తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వంలో అనేది తీసుకోవాలి. కాబట్టి ఆ రోజు 90 ఎంపీగా కరణం బలరామ కృష్ణమూర్తి, మంత్రిగా దామచర్ల ఆంజనేయులు గారు, రైల్వే మినిస్టర్గా బండారు.
సభాధ్యక్షులు, నగర పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన మాగుంట శ్రీనివాసులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా యువత, మా తమ్ముడు నిన్న నుంచి గొడవ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇంకా 20 నిమిషాలు ఉంది. ఎందుకంటే మన పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా మాట్లాడాలి. నేను ఒక 2-3 మాటల్లో ముగిస్తాను. ఒకటి చెప్పేది, ఒకటి 2014 ముందు మన కాలనీకి అయితే మేము 3 సార్లు ఆ రోజుండే పరిస్థితులు, ఇది మూడోసారి నేను రావటం. 14 ఎన్నికల ముందు కూడా వచ్చాను. వచ్చిన తర్వాత అప్పుడైతే నాకు సమస్యలు కూడా పూర్తిగా నాకు అప్పుడు తెలియదు. మా తాతయ్య ఉన్నప్పుడు కూడా వచ్చారని చెప్తున్నారు. కాబట్టి నేను ఆ రోజు వచ్చినప్పుడు సమస్యల మీద చెప్పిన తర్వాత నేను మన గోవింద గారితో కూడా మాట్లాడాం. ఆ తర్వాత మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా దీని మీదే అప్పటి నుంచి ముందు నుంచి కూడా ఉన్నారు. నేను 14లో మనం గెలిచిన తర్వాత మళ్ళీ మన వాళ్ళందరూ కూడా పిలిచా. పిలిచిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయన దగ్గర నుంచి మళ్ళీ ఢిల్లీకి లెటర్ రాపించి ఢిల్లీలో కూడా మన వాళ్ళని కూడా తీసుకొని పోయి అప్పుడు వెంకయ్య నాయుడు గారిని కలిసాం, సెంట్రల్ అదే రైల్వే చైర్మన్ని కలిసాం. అదేవిధంగా పార్లమెంటు కూడా వాళ్ళని తీసుకొని పోయి మనం ఏం చేయాలా, ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి అప్పుడు పార్లమెంట్ మన ఎంపీలు కూడా కల్పించి అప్పుడు మన వంతు మా కృషి చేశాను. కాకపోతే మొన్న 5 సంవత్సరాలు మళ్ళా ప్రభుత్వం రాకపోవటం మన దురదృష్టకరం. నేను ఒకటే మాత్రం మీకు హామీ ఇస్తున్నా, ఈ 5 సంవత్సరాలు రేపు వచ్చేది మళ్ళా మన ప్రభుత్వమే వస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను కానీ మన శ్రీనివాసరెడ్డి గారు కానీ దీని మీద అవసరం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి మీకు ఖచ్చితంగా మీ స్థలాలు మీకు వచ్చేటట్టు దాన్ని మీరు డబ్బులు కూడా పేదవాళ్ళు కాబట్టి కట్టకుండా ఎంత మినిమైజ్ అవుతుందో చూసి చట్ట ప్రకారంగా దాన్ని చేసే బాధ్యతగా మేము ఉంటామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. రెండో పాయింట్ వచ్చి, అప్పుడు దాకా కూడా మీ జోలికి ఎవరు రారు. మేమున్నంత కాలం మీ ఇంటి ఇటుక రాయి కూడా తాకే వాళ్ళు మాత్రం ఒంగోలులో ఎవరు రారు. అది కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ 4 సార్లు గెలిచానన్నాడు, ఏ రోజన్నా మీ సమస్య పట్టించుకున్నాడా అని నేను అడుగుతా ఉన్నా. మీరు కంపారిజన్ కూడా చూసుకోండి, పరిస్థితులు కూడా ఆలోచించండి. 4 సార్లు గెలిపించిన వ్యక్తి కనీసం మీరు సమస్యల్లో ఉంటే ఆయన పోయి పేకాట ఆడుకోవటం తప్పితే, ఎన్నికలప్పుడు వచ్చేసి మీ దగ్గరికి రావటం తప్పితే ఏ రోజన్నా ఒరే నియోజకవర్గంలో 11,000 మంది కుటుంబాలు ఇక్కడ ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పాపం ఈరోజు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏం నోటీస్ వస్తుందో తెలియదు అని చెప్పేసి కొంచెం ఆలోచన బాధ్యతగా ఉన్నాడా అని చెప్పేసి నేను అడుగుతున్నా. దీన్ని అన్ని కూడా గమనించుకోండి. మాయ మాటలు, డబ్బు, అవినీతి, డబ్బు ఇచ్చేది ఇవన్నీ కూడా కాదు. ఇవాళ పొద్దున కూడా ఏదో ఊగిపోయాడని చెప్పేసి చెప్పారు. వయసు అయిపోయింది కదా, ఊగుతూ ఉంటాడు. ఎందుకంటే నేను పదే పదే చెప్పాం, 5 సంవత్సరాలు నిద్రపోయేసి 2 నెలలు ముందేసి తీసుకొచ్చి పట్టాలు పట్టాలు అని చెప్పి దొంగ పట్టాలు ఒకటి తీసుకొచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా చీరలను షర్టు ప్యాంట్లు పెట్టేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడిగాము. 5 సంవత్సరాలు కనీసం సంవత్సరం ముందన్నా మేలుకొని ఉంటే కరెక్ట్గా వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ పట్టాలో వాళ్ళ పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళందరినీ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి హౌసింగ్ స్కీమ్లో ముఖ్యమంత్రి దగ్గర హౌస్ కూడా 2.5 లక్షలు శాంక్షన్ చేయించుంటే వాళ్ళు 1 లక్ష రూపాయలు పెట్టుకొని వాళ్ళు కట్టుకొని ఉంటే ఈరోజు అందరం కూడా గౌరవిస్తారు. ఈరోజు మేము అందరం కూడా పార్టీ కోసం మేమంతా కూడా మేము తిరుగుతా ఈరోజు రాజకీయంగా ఎన్నో పనులు ఉన్నా కూడా మేము వదులుకొని కూడా ఈరోజు రాజకీయంగా మీ కోసం తిరుగుతున్నామంటే అందరూ బాగుండాలనే ఉద్దేశం, అందరూ బాగుండాలి, కుటుంబాలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మేమంతా కూడా పోరాడుతున్నాం. ఈరోజు అవన్నీ వదిలిపెట్టేసి ఈరోజు పట్టాలు పట్టాలని చెప్పేసి మళ్ళా దాని మీద ఇవాళ ఏదో ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడంట, అవి దొంగ పట్టాలని నిరూపించుకుంటే నా ఆస్తి ఇస్తాను, అదేవిధంగా ఆయన కానీ కాదు అనుకుంటే ఇవన్నీ అని చెప్పేసి అన్నా అంట. నేను క్లియర్గా చెప్తున్నా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, నువ్వు కూడా మీ అడ్వకేట్ని తీసుకొచ్చుకో, నేను మా అడ్వకేట్ని తీసుకొస్తా, ఏ సెంటర్లో కూర్చుందామన్నా కూర్చుందాం. నేను ఫేక్ అనేది కానీ నేను చూపించలేకపోతే నువ్వేం చెప్తే దాన్ని నేను బాధ్యుని అవుతాను.
అంతేగాని వేగంగా ఇచ్చేసి దాన్ని మాయమాటలు చెప్పడం కాదు. ఈరోజు మేము దాని మీద రివ్యూ చేసుకున్నప్పుడు కొంతమంది అధికారులకు ఇచ్చున్నారు, కొంతమంది కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పిన వాళ్ళందరికీ 30లు 50లు అంతా కూడా వాళ్ళ ఇష్టారాజ్యంగా పేర్లు రాశారు. వాళ్ళ పేర్లు రాసిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇల్లు ఉంది, కరెంటు బిల్లు ఉంది, అదేవిధంగా ఇల్లు సైడ్ అన్నీ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చారు. నిజంగా పేదవాళ్ళేమో ఈరోజు మగ్గిపోతా వాళ్ళకి పట్టాలు లేక ఇబ్బంది పడతా ఉంటే దాన్ని చేయకుండా నీకు పార్టీ కోసం నీ తొత్తుల కోసం అని చెప్పేసి ఈరోజు తీసుకొచ్చి ఇచ్చేస్తే ఎట్లాగనేది ఏది కరెక్ట్ అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. టిడ్కో హౌసెస్లో మేము ఆ రోజు పార్టీకి అతీతంగా పార్టీ వాళ్ళు ఎవరైనా పేదవాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చాం. ఈరోజు టిడ్కో హౌసెస్లో ఉండే వాళ్ళు కూడా పట్టాలు ఇచ్చాడు, విత్ రికార్డు ఉన్నాయి, కరెంటు బిల్లులు తెప్పించాం, అన్నీ తెప్పించాం మేము. ఏదో ఇంకా మళ్ళా ఏదో మా దగ్గర మేము ఈ లేదు ఈ లేదు అని చెప్పేసి నువ్వు దబాయించుకున్నంత మాత్రం అవ్వదు. మేము విత్ ఎవిడెన్స్ తోటే చూపిస్తాం. రైతులకు ఎక్కడ డబ్బులు ఇచ్చారు, రైతులు కొంతమందికి ఇంకా డబ్బులు కూడా ఇవ్వాల. ఈయన పాటికి ఈయన స్కెచ్ గీసేసి ఈ పట్టాలు అనేది ఇచ్చేసి కొంతమంది ఎంఆర్ఓ సంతకం, కొంతమంది ఏమో డిజిటల్ సిగ్నేచరు ఆయన ఇష్టారాజ్యంగా చేసి ఈరోజు బెదిరించో లేకపోతే ఈ గంజాయి బ్యాచ్ని పెట్టేసి ఏదో అనుకుంటే మా తమ్ముళ్ళు కూడా ఊరుకోరు. ఊరుకుంటారా? అందరూ కూడా కసిగా ఉన్నారు. ఇవన్నీ కూడా ఏం జరిగేది కాదు. ఎందుకని చేసి చేసావు నువ్వు. ఇంకా నేను ఈ ఒక్కసారికే పోటీ చేస్తానని కూడా చెప్పావు. ఈ ఒక్కసారికే నేను పోటీ చేస్తున్నాను, నాకేదో ఒక అవకాశం ఏంటి అని చెప్పేసి అడుగు, తప్పులే. ఈ 5 టర్ములు నేను ఏం చేయలేకపోయాను, ఏదో టైం అంతా కూడా వేరే విధంగా వేస్ట్ చేశాను అని చెప్పు, అది కూడా ఓకే. అంతేగాని చెప్పేసి అబద్ధాలు ఆడేసి ఇవన్నీ కూడా చేసే పరిస్థితులు మంచిది కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉండే మన వాళ్ళు ఎప్పటి నుంచో ఇబ్బందులు పడుతున్నారు. నేను మాత్రం ఖచ్చితంగా ప్రామిస్ చేస్తున్నా, నేను మన శ్రీనివాసరెడ్డి గారు మా వల్ల అయినంత వరకు మిమ్మల్ని తీసుకొచ్చి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ట్రిప్ లోపల మేము తిరిగి ఎవరితోటి ఏ పని అవుద్దో చూసుకొని ఖచ్చితంగా మీకు ఈ 5 సంవత్సరాల్లో పని అయ్యేటట్టుగా మాత్రం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి ఒంగోలులో ఎన్నో చాలా ఇబ్బందులు ఉండేవి కూడా మేము సార్ట్అవుట్ చేసాం. ఇది ఒక్కటే ఇబ్బంది పడతానే ఉంది. దానికి ఏంటంటే బడ్జెట్ ఏ రోజుకి ఆ రోజు 100 కోట్లని 120 కోట్లు అని చెప్పి పెద్ద అమౌంట్ వేయటం, దానికి మన వాళ్ళంతా కూడా కట్టుకోలేకపోవటం, పేదవాళ్ళు ఉండటం, ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా దాన్ని ఏం చేస్తే బాగుంటుందో దాన్ని అన్నీ కూడా చేస్తామని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా టైం కూడా తక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళా మేము ఎప్పుడు కూడా మైండ్లో ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి, వచ్చారా రాలేదా అనేది కాదు, ఎప్పుడు కూడా ఈ సమస్య అనేది మా మైండ్లోనే ఉంటుంది, ఆ మైండ్లోనే ఎప్పుడు తడతానే ఉంటుంది. దాన్ని వాళ్ళంతా కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారా 1000 కుటుంబాలు అనేది మాత్రం మాకు తెలుస్తూనే ఉంటుంది. దానికి తగ్గట్టుగా మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి మీకు మరోసారి మీకు తెలియజేస్తూ, మీరు చేయాల్సిన పని మీరు చేయండి.
వాళ్ళు వస్తారు రేపు. 10,000 అంట ఈసారి ఇచ్చేది. కమ్మంగా తీసుకోండి 10,000. 10,000 తీసుకోండి. ఎందుకంటే అన్ని అవినీతి డబ్బే, కష్టపడిన డబ్బు కాదు. ఇంకొక అతనేమో తిరుపతి నుంచి వచ్చాడు, అతనేమో లారీ లారీలు దింపుతున్నాడు, కుక్కర్లు ఇస్తాము రైస్ ఇస్తామని. అవి కూడా అవినీతి డబ్బులే. ఏం బాధపడబడలే, మీరు కమ్మంగా తీసుకోండి, మంచికి చూసి సైకిల్కి ఓటేయండి. రేపు మీ సమస్యలు తీసే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రావు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్న ఒంగోలు అసెంబ్లీకి పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ బాబు కొంతసేపు కూర్చోండి, మీకు ఇంట్రెస్టెడ్ టాపిక్.
దయచేసి అందరూ కూర్చోండి.
సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. బాబు మీరు తక్కువగా వచ్చారు, వాళ్ళందరూ నా దగ్గరికి ఎక్కువ వచ్చారు. మహిళలందరూ కూడా పదే పదే ప్రాధేయపడి చెప్పారు, మేము ఎక్కువ కట్టలేము, మాకు ఈ ఆస్తి మాత్రం ఉంచుందని. నేను పూర్తిగా చెప్పా. 2019 సంవత్సరంలో తర్వాత ఎంపీగా అయిన తర్వాత నుంచి ప్రత్యేకంగా పార్లమెంట్ లో కూడా పదే పదే దీని గురించి కూడా ప్రస్తావన చేసి రైల్వే మంత్రి గారిని కూడా కలిసి, రైల్వే బోర్డు చైర్మన్ కూడా ఆయన కూడా కలిసి చెప్పిన తర్వాత Vijayawada senior division railway manager గారితో వారు ఫోన్లో కూడా మాట్లాడి లెటర్ ఇచ్చిన తర్వాత నోటీస్ కూడా మనకు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. నాయకులందరినీ కూడా తీసుకెళ్ళి అప్పుడు మాట్లాడించినప్పుడు జాయింట్ కలెక్టర్ గారు, పేరు చెప్పకూడదు చెప్పాలి, మురళి గారు ఒక దేవుడే మీకు అసలు కూడా ముందు నుంచి ఒక వాల్యుయేషన్ లో 300 నుంచి తర్వాత 200 వేరే వేరే పద్ధతుల్లో తీసుకొచ్చి 120 కోట్ల రూపాయలకు తీసుకొచ్చారు రావటం కూడా. ఎందుకంటే ఎవరు చేసినా కూడా మంచి చేయాలన్న ఉద్దేశంతోనే. మీరు ఇప్పటికి దాదాపు 40 ఏళ్ళ నుంచి ఏదన్నా ఇల్లు నివాసం ఉండినా కూడా బిక్కు బిక్కుమని బతకాల్సిన పరిస్థితి ఉన్నది. మీ పిల్లలకి మీరు ఆస్తి ఏమైనది ఏమి హక్కు లేని ఆస్తి ఇవ్వటం అనే దాన్ని కూడా పిల్లలు ఇవ్వాలన్నా కూడా వచ్చి ఎవరన్నా కూడా ఆలోచించే పద్ధతుల్లో ఉండే ప్రాంతం ఇది. ఇల్లు ఉంది కానీ ఇంటి మీద ఏంటంటే హక్కు లేదు. ఈ హక్కు ఏర్పరిచే పరిస్థితి తీసుకొస్తాము అని ఆ రోజు చెప్పాం. కొన్ని రోజులు అయిన తర్వాత నన్ను వదిలేశారు, అది జరిగింది. లేకపోతే ఎప్పుడు అయిపోయి ఉండేది. అయినా సమయంతో 2 నిమిషాల్లో ముగిస్తా. ఏమిటంటే ఇంపార్టెంట్ విషయం చెప్పే సోదరులు దామచర్ల జనార్దన్ రావు గారు, మేమిద్దరం కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు బీజేపీ జనసేన అందరు కూడా కలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తిగా కూడా మద్దతు ఇస్తున్నారు, నరేంద్ర మోడీ గారు కూడా. ఈ సమస్యని పరిష్కారం చేసే మార్గం నాకు ఒక్కడికే తెలిసేది, ఎవరికీ తెలియదు. అందులో కొంచెం సమయం ఇవ్వయా నాగేశ్వరరావు అంటే లాస్ట్ లో 2 నిమిషాలు ఇచ్చాడు. మీకు కావాల్సిన క్రీమ్ చెప్పేస్తాను, మీకు ఇదిగో ఉండవా చెప్పనే చెప్పనే ఉండేది అప్పుడు. ఇదిగో దీని రైల్వే అధికారులతో క్షుణ్ణంగా మాట్లాడున్నాను చెప్పడము, మీరు కట్టగలిగినంత వరకు మీరు ఏంటంటే డబ్బు ఒక నిర్ణయం చేసుకోండి. తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కాగానే జనార్దన్ గారు మేము వెళ్ళి ఇక్కడ స్థలాన్ని వేరే దగ్గర ఆల్టర్నేటివ్ ప్లేస్ కానీ ఎక్కడలాగా చూపిస్తే రైల్వే అధికారులు ఏంటంటే ఇక్కడ ఫ్రీగా వదిలేసే దాని కొరకు కూడా వాళ్ళు అనుమతి ఇచ్చున్నారు. కానీ మళ్ళీ వీళ్ళందరూ కూడా నా దగ్గర రానందువల్ల నేను ఏం పట్టించుకుంటాం, మనం వస్తేనే కదా చూసేదని. ఎందుకేంటంటే మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, పెద్దలు దామచర్ల ఆంజనేయులు గారు, పార్వతమ్మ గారు ఈ సబ్జెక్టు చూసి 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 లాయర్లు కూడా చెప్తున్నా గోవిందయ్య గారు, సుప్రీంకోర్టులో మనం ఓడిపోయాం, మనం ఓడిపోకుండా ఉండాలంటే లాయర్లు మేమే పెడతామని చెప్పని కూడా మా గోపాల్ రెడ్డి గారు కూడా చెప్తే ఎవరు రాలే అప్పుడు. అయినా ఏంటంటే ఈ అలసత్వం పోయి ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాం కాబట్టి మాగుంట కుటుంబం, దామచర్ల కుటుంబం చెప్పిన మాట చేస్తాము. దయచేసి మీరందరూ కూడా ఈ ఎన్నికల్లో మా ఇద్దరిని ఆశీర్వదించండి, గెలిపించండి. ఆయన చెప్పినట్టు 5 సంవత్సరాలు అక్కర్లేదు జనార్దన్ గారు, ఒక సంవత్సరం కాలంలోనే మీకు ఈ పరిష్కారం చేసేదానికి మేమిద్దరం కూడా పూర్తి చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. జై.
ప్రజాసేన పక్క భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనం చేసుకుని.